Welcome to A nine T V. Swami Vivekananda బోధనల నుంచి స్ఫూర్తి పొందాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొత్తపట్నం బస్టాండ్ సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి Ongole mayor Gangada Sujatha, tourism corporation chairman Nukasani Balaji, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి ఆయన పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ యువత పారిశ్రామికవేత్తలుగా ఎదగాలన్నారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించిన విజన్ డాక్యుమెంట్లో కూడా యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారయ్యేలాగా ప్రాధాన్యం ఇచ్చారని గుర్తు చేశారు. వివేకానందను ఆదర్శంగా తీసుకుని ఎంచుకున్న రంగాలలో యువత ఉన్నత స్థానాలకు ఎదగాలని మంత్రి పిలుపునిచ్చారు. నూకసాని బాలాజీ మాట్లాడుతూ భారతీయ విలువలను ప్రపంచానికి చాటిన గొప్ప మేధావి వివేకానంద అని కొనియాడారు. మేయర్ మాట్లాడుతూ జ్ఞాన సముపార్జనలో వివేకానందుడిని యువత స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా జనాభాలో నలభై శాతం యువత ఉన్నట్లు చెప్పారు. యువశక్తిని వినియోగించుకుని జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడపడంపై అధికార యంత్రాంగం దృష్టి సారించిందన్నారు. ఇటీవల తాను రూపొందించిన విజన్ డాక్యుమెంట్లో కూడా ఈ కోణంలో ప్రాధాన్యం ఇచ్చినట్లు చెప్పారు. యువజన దినోత్సవం సందర్భంగా ఇటీవల నిర్వహించిన వివిధ పోటీలలో విజేతలైన వారికి అతిథులు ఈ సందర్భంగా ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర కమిషనర్ వెంకటేశ్వరరావు, నెహ్రూ యువ కేంద్రం అధికారి కమల్ షా, జిల్లా యువజన సంక్షేమ శాఖ స్టెప్ సీఈఓ శ్రీమన్నారాయణ, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన ఏపీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మన యొక్క స్వామి వివేకానంద జయంతి బర్త్డేని పురస్కరించుకొని
అందరికీ నమస్కారం. ఈరోజు
ఈ సందర్భంగా మనం జిల్లా స్థాయి.
సెకండ్ సెకండ్ మినిస్టర్ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, మేయర్ గారిని, అదేవిధంగా పెయింటింగ్ మౌనిక. అది పట్టుకో. నెక్స్ట్
దినోత్సవాన్ని మన యువజన దినోత్సవంగా జరుపుకోవడానికి చాలా సంతోషం. వారు చికాగోలో ఉన్నటువంటి మీటింగ్ లో భారతీయ ఆత్మ ఆధ్యాత్మిక విలువల్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి. అంతేకాకుండా సర్వమత సమానత్వాన్ని, అదేవిధంగా సనాతన ధర్మం నా ధర్మం అనేటువంటి సూక్తుల్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. వారు యువతలో స్ఫూర్తి నింపుతూ యువత ధైర్యంగా ఉండాలి, చదువుకోవాలి, ఆటపాటల్లో ముందుండాలి, వ్యాయామం చేయాలి, ఏదైనా సాధించాలి అనేటువంటి తత్వంతో ముందుకు పోవాలని చెప్పేసి ఉద్బోధించినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఈ యువతతోటే భావి భారత నిర్మాణం అంతా కూడా ఆధారపడిందని మనం గమనించుకోవాలి. భవిష్యత్తులో మన దేశంలో వృద్ధుల సంఖ్య పెరిగిపోతా ఉంది. అదేవిధంగా యువత తగ్గిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం మన ముఖ్యమంత్రి గారు కూడా తీవ్రమైన ఆందోళన వ్యక్తపరుస్తూ పాపులేషన్ మేనేజ్మెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ఇద్దరు పిల్లలకు ఉండాలంటే నామ్స్ కూడా సవరించడం, ఒక కొద్ది రోజుల తర్వాత దేశంలో మొత్తం ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అనేది తగ్గిపోతుంది. అటువంటి శక్తి లేనప్పుడు ఈ దేశం నిర్వీర్యం అయిపోతుంది అనేటువంటి భావనతో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ యువతని పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి యువతకి ఉద్యోగ కల్పన కోసం ముందుకు వస్తా ఉన్నారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ సెన్సస్ తీసుకుంటున్నారు. స్కిల్ సెన్సస్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడే చూశాను, మన దగ్గర నుండి జాతీయ స్థాయిలో అవార్డ్స్ మనలో పార్టిసిపేషన్ ముగ్గురు ఎంపికయ్యారు. ఎన్ రవిశ్రీ రవిశ్రీ శంకర్, కె హంసిక వీళ్ళు చేసింది transfer of data by using light technology without using internet. Internet లేకుండా కాంతి లైట్ టెక్నాలజీ తోటి డేటా ట్రాన్స్ఫర్ అనేటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ లో వాళ్ళు జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసిన మనస్ఫూర్తిగా వాళ్ళు నేను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి స్కిల్ సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళలోని స్కిల్స్ ని వెలుగు తీసేసేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చేందుకోసం మనం ముందుకు మన ప్రభుత్వం సంకల్పం తీసుకోవడం, దానిలోనే స్కిల్ సెన్సర్ తీసుకుని అప్గ్రేడేషన్ కూడా చేస్తా ఉన్నారు. అదేవిధంగా డి వంశీ అనేవారు స్వామి వివేకానంద యొక్క బోధనల మీద కూడా వారి జాతీయ స్థాయిలో పార్టిసిపేషన్ అయిపోయినందుకు ఆ ముగ్గురిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇదే పార్టిసిపెంట్ చాలా మంది వచ్చుంటారు, వాళ్ళ ఉన్నటువంటి ఉత్సాహాన్ని ఔన్నత్యాన్ని మనం మరింతగా ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం స్వామి వివేకానంద గారు చెప్పినట్టు కష్టపడి పనిచేసినటువంటి తమ శక్తి సామర్థ్యాలతో అద్భుతాలు సృష్టించవచ్చు. ఎంతటి కష్టతరమైన పనులైనా యువత తను సాధించగలిగినటువంటి విశ్వాసాన్ని యువతను చైతన్యవంతం చేయాలని చెప్పేసి వారు సూచించారు. ఈ రోజు ఉన్నటువంటి రవి రవిశంకర్ అండ్ హన్సిక కూడా ఈ బోధనలకి అనుగుణంగానే వాళ్ళు ఉన్నారనే విషయాన్ని మనం తెలియజేసుకుంటూ, యువ ఇప్పుడే మా మా కలెక్టర్ గారు చెప్పారు, మన ప్రభుత్వం యొక్క పాలసీ కుటుంబానికి ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి, తను పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి చోట కూడా కాన్స్టిట్యున్సీకి అదేవిధంగా స్కూల్స్ కూడా స్పోర్ట్స్ స్టేడియాలు కూడా మనం ఇస్తున్నాం. ఈ స్పోర్ట్స్ స్టేడియంస్ కాకుండా వాళ్ళల్లో ప్రోత్సాహాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నాం. వీటన్నిటి దృష్ట్యా యువత శక్తివంతంగా, బలవంతంగా, మేధావితనంగా స్కిల్ తోటి ఉండాలని చెప్పేసి మన రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే దానిలో యువత ప్రోత్సాహం మరింతగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ప్రకాశం జిల్లా నుంచి ఇరవై సంవత్సరం తరువాత ఇక్కడ నుంచి ఒక ముగ్గురు యువతలు, వంశీ, హంసిక, రవిశంకర్, ఈ ముగ్గురు కూడా నేషనల్ లెవెల్ యూత్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వారు ముగ్గురు కూడా innovation in science and technology మన కాంపిటీషన్లో, అదేవిధంగా డెక్లమేషన్ కాంపిటీషన్లో స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో విన్ చేసి నేషనల్ లెవెల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వారు అందరికీ కూడా, వారి ముగ్గురికి కూడా ఇక్కడ ఉన్న అందరి తరపున, జిల్లా యంత్రాంగం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు స్వామి వివేకానంద గురించి వారి యొక్క టీచింగ్స్, ప్రీచింగ్స్, ప్రిన్సిపల్ దాని గురించి అందరికీ కూడా తెలిసిందే. వారి యొక్క ప్రిన్సిపల్స్, టీచింగ్స్ అండ్ ప్రీచింగ్స్ మన మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు కూడా పాటిస్తున్నారు. అదేవిధంగా దాంట్లో ఇంకా కూడా ఇప్పుడు కూడా రీసెర్చర్స్, ఎంతో మంది రీసెర్చర్స్ కూడా ఆ స్పిరిచువల్ ప్రిన్సిపల్స్ ప్రీచింగ్స్ థింగ్స్ పైన చేస్తున్నారు. అటువంటి మహాపురుషులు మన దేశంలో పుట్టడం పుట్టడం మన ప్రతి ఒక్కరు కూడా ఒక బ్లెస్సింగే. సో ఇప్పుడు ఇక్కడ నాకు ముందు మాట్లాడిన వారు అందరూ కూడా యూత్ వారికి ఉన్న స్కిల్స్, వారికి ఉన్న పొటెన్షియల్, యూత్ కు ఉన్న శక్తి గురించి మీ అందరికీ కూడా చెప్పారు. సో ఏ ఒక్క దేశమైనా, రాష్ట్రమైనా, జిల్లా అయినా, ఫ్యామిలీ అయినా అక్కడ ఉన్న యూత్ ఎంత బాగా డెవలప్ అయి ఉన్నారు, ఏ పని చేస్తున్నారు, వారు ఎంత హెల్తీగా ఉన్నారు, ఎంత మంచి ఆలోచనతో ఆలోచనలతో ఉన్నారో, పని చేస్తున్నారో దాన్ని బట్టే ఆ ఒక్క ఫ్యామిలీ కానీ, డిస్ట్రిక్ట్ కానీ, స్టేట్ కానీ, నేషన్ కానీ డెవలప్ అవుతుంది అవుతుంది. సో దానికి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా, దేశంలో కూడా యూత్ కంటూ సెపరేట్గా యూత్ పాలసీ పెట్టి వారి యొక్క డెవలప్మెంట్ కోసం పని చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో చూస్తే ఇప్పుడు Swarna Andhra twenty forty seven vision document పెట్టడం జరిగింది. దాంట్లో ఒక పది సూత్రాలు ఉంది. ఆ పది సూత్రాల నాలుగు సూత్రాలు డైరెక్ట్లీ రిలేటెడ్ టు యూత్ అన్నమాట. ఫస్ట్ అయితే zero poverty through four P policy, అంటే ప్రైవేట్, పబ్లిక్, పీపుల్.
వివేకానందని జీవిత చరిత్ర, వివేకానంద బోధనలు వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఒక దశలో మారుమోగినటువంటి పరిస్థితి. కాలేజీ రోజుల నుంచి కూడా, లేదా స్కూల్ డేస్ నుంచి కూడా అతను చాలా విజ్ఞాన సంపన్నుడుగా, ఏదైనా ఒక విషయం దృష్టికి వచ్చినప్పుడు దాన్ని సమగ్రంగా అధ్యయనం చేసి దాన్ని లోతుపాతులను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి. అదే క్రమంలో చికాగో నగరంలో మనకి వెస్ట్రన్ పార్టీలో ఉండేటువంటి పాశ్చాత్య దేశాలకి భారతదేశానికి ఉండేటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో దాన్ని రూపుమాపే విధంగా భారతదేశం యొక్క కల్చరు, భారతదేశం యొక్క హెరిటేజ్, భారతదేశం యొక్క మొత్తం సమగ్ర స్వరూపాన్ని ఇతర దేశాలకు వినిపించినటువంటి ఓ మహానుభావుడు. మరి ఏదైతే వివేకానందుడు కొన్ని వాయిస్ ఇచ్చాడు, ఏదైతే సూక్తులు చెప్పాడు, మూఢనమ్మకాలు కాకుండా ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏమవుతుందంటే మనం ఈ మధ్య కొంతమంది సాధువు పేరుతో రకరకాల పేరుతో చెప్పేటువంటి అంశాలు వేరు.
ఆధ్యాత్మికంగా కూడా మీరు గరికపాటి నరసింహరావు గారి గురించి వినే ఉంటారు. ఆయన మాటల్లో ఆధ్యాత్మికతలో కూడా ఒక సైంటిఫిక్ అప్రోచ్ కనపడుతుంది. అంటే ప్రజలకి ఏం కావాలి, దైనందిన జీవితంలో ఎలా మెలగాలి, ఎలా వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి, కష్టాలు ఇబ్బందులు వస్తే ఎలా అధిగమించాలనేటువంటి భావాలు ఉండాలి. అన్నిటికీ ఓం నమో శివాయ, ఓం నమో వెంకటనారాయణ అంటే కుదరదు. దేవుడు అన్నిటికీ పరిష్కారం కాదు. దేవుడు ఒక భావన మాత్రమే. దానిలో కూడా ఒక సైంటిఫిక్ అప్రోచ్ చూస్తున్నటువంటి వాళ్ళని మనం అధ్యయనం చేయాలి. ఆ కోవలో వివేకానందుడిని కొంతమంది ఇంకొక రకంగా తీసుకెళ్ళినప్పటికీ ఒక గొప్ప అద్భుతమైనటువంటి అంశాలని సమాజంలోకి, సమాజ తెర మీదకి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి వివేకానందుడు. వారి సూక్తుల్ని విద్యార్థి దశ నుంచి మనం అందరం కూడా అధ్యయనం చేయాలి. బహుశా ఇప్పుడు ప్రాథమిక పాఠశాల లేదా ఉన్నత విద్య కళాశాల స్కూల్స్లో ఆ పాఠాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ మేము హై స్కూల్లో sixth or ten or eighth class అనుకుంటాను, అప్పటికే వివేకానందుడి గురించి చాలా చక్కటి లెసన్ ఉండేది. ఇప్పుడు వచ్చినటువంటి స్ట్రక్చర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ప్రైవేటైజేషన్లో ఇవన్నీ దేశ నాయకులు కానీ, దేశం కోసం పోరాట స్వతంత్ర సమరయోధుల నుంచి కానీ దేశం.